హలో ఫ్రెండ్స్, మళ్ళీ ఓపెన్ చేసి చూపించండి అక్క, మళ్ళీ ఎవరికి వచ్చినాయి ఏంటో అంటారేమో అని చెప్పేసి మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మన ఇన్స్టాగ్రామ్ పేజీకి వస్తే నేను డీటెయిల్స్ తీసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి వసం తేజ 168. ఇది వచ్చి వీళ్ళు వచ్చేసి మనకి మెంబర్షిప్ తీసుకున్నారో లక్కీ విన్నర్ 168. ఓకేనా? రండి, మీరు ఈ స్క్రీన్ షాట్ తీసుకుని రండి. అంటే మన ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి. లక్ష్మీ పిల్లాడి 272 లక్కీ నెంబర్. తర్వాత కమిల్లి మోహిని 267. తర్వాత సోమ చందు 258. తర్వాత వచ్చేసి Ratnareddy 41, Sandhya vlogs and tailoring 224, Ammu 887623, Shayans 83, Navya Nima 52. 52 అనేది లక్కీ, అదే మీరు like number. Pavani P 1669 256, 256, 52, 83, 23, 2 224, 224, 272, 168, 267, 41, 258. ఓకేనా? మీరంతా ఇన్స్టాగ్రామ్లోకి వస్తే మీకు కోరా కాటన్ కావాలంటే అది ఇస్తాము, లేదంటే ఇంకోటి కూడా ఉందంట మనకి బాందిని ప్రింట్ ఉంది కదా అదన్నా, మీకు రెండిట్లో ఏది కావాలని ఇస్తాము. సో నాకైతే డీటెయిల్స్ చెప్పండి ఇన్స్టాగ్రామ్కి వచ్చి. సో ఇదేమి జస్ట్ లక్కీ విన్నర్స్ అంతే తప్ప ఇంకేం లేదండి. మీరు వీడియోలో ఏం ఫీల్ అవ్వద్దు. మళ్ళీ నెక్స్ట్ టైం వేరే వాళ్ళకి ఏమన్నా వస్తున్నప్పుడు, అంటే మనకి మళ్ళీ మన ఛానల్కి మంచి గ్రోత్ వచ్చినప్పుడు అయితే మళ్ళీ విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను. సో చూసారు కదండి, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళందరూ వచ్చేసి మన డీటెయిల్స్ ఇచ్చేస్తే ఇది జస్ట్ లక్కీ అంతే, వీళ్ళందరూ లక్కీ అనుకోవాలి అంతే తప్ప ఇంకేమీ లేదు దీంట్లో. ఇది మళ్ళీ ఓపెన్ చేసి చూపించకపోతే మీరు ఏమైనా ఫీల్ అవుతారేమో అనిపించింది మళ్ళీ వీడియో తీసిన తర్వాత. సో అందుకని మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇవందరూ కూడా lucky winners, just lucky winners. ఈ 10 మంది అంటే ఎక్కువే కదా. సో నెక్స్ట్ టైం కూడా మళ్ళీ అలాగే ప్లాన్ చేద్దాము. మీరు మెంబర్షిప్ తీసుకుంటే తొందరగా ఫాస్ట్గా డౌట్స్ క్లియర్ చేయడానికి నాకు వీలుగా ఉంటుంది అనమాట. టాప్లో ఉంటారు మీరు. సో ఇలాంటి ఇచ్చినప్పుడు కూడా మెంబర్షిప్కి ఫస్ట్ ప్రయారిటీ కింద ఇస్తాం. ఓకేనా? Thank you for watching.